ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూనీ చేస్తా ఉన్నారో ఈ రోజు జరిగిన సంఘటనే ఉదాహరణ అని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నాం. భావస్వేచ్ఛకు అనుగుణంగా కోమటి కోటేశ్వరరావు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకు సంబంధించిన ఒక ప్రముఖమైన వ్యక్తి, మైలవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్, chandrababu naidu ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ విధంగా కోటేశ్వరరావుని 8 గంటలకు అరెస్ట్ చేసి మైలవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీసులో కూర్చోబెట్టి.
ప్రముఖమైన వ్యక్తి. ఇందులో ఆయన చెప్పేటువంటి మాటలు వింటే మాత్రం నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంది. దీనిపైన మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సెషన్స్లో ఈ సోషల్ మీడియా పోస్టులపైనే హోంమంత్రి గారు కూడా ఫైర్ అయ్యారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కూడా ఫైర్ అయ్యారు. ఏం మాట్లాడారు వాళ్ళ మాటలు కూడా ఒకసారి విందాం. ఈ భావ ప్రకటన స్వేచ్ఛ అని మాట్లాడుతూ ఉన్నాడు ఈ మనిషి.
ఇందాక సార్ చెప్పినట్టుగా, బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా వాళ్ళు బయటికి కనిపించరు, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే బిహైండ్ the screen ఉంటారు. ఫ్రెండ్ ఆఫ్ కొంతమంది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక 100 హ్యాండిల్స్ నుంచి ఒకడే మెయింటైన్ చేస్తారు. వాడు ఎలా మాట్లాడతాడంటే, ఇంకో 30 నిమిషాల్లో ఇంటర్వ్యూ ఉంది, ఉదయం అనగా కరెంటు పోయింది గుంటూరులో, ఇంకా రాలేదు, 8 నెలలు వెయిట్ చేస్తే ఒక ఇంటర్వ్యూ షెడ్యూల్ అయింది, ఈ జాబ్ కూడా రాకపోతే మా కుటుంబం రోడ్డున పడుద్ది, ప్లీజ్ నారా లోకేష్ గారు సార్ కరెంట్ వచ్చేలా చూడండి. ఈ మంచి ప్రభుత్వంలో మాలాంటి యువత పరిస్థితి అంతేనా? మీరు ఇస్తానన్న 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోగా కరెంటు కొరతలు ఏంటి సార్?
అసత్యాన్ని ఇగో వాస్తవం అనిపించేలాగా చిత్రీకరించి ప్రజల్లో కూడా ఆహా అవునా ఇలా జరిగిందేమో, నిజంగా అక్కడ అలాంటి ఇబ్బంది ఉందేమో, మరి ప్రభుత్వం ఏం చేస్తోంది అనేటువంటి భావన న్యూట్రల్ గా ఉండేటువంటి ప్రజల్లో రావాలి అని చెప్పి ఆర్గనైజ్డ్ గా కొన్ని పోస్టులు పెడతా ఉన్నారు. నేను కేవలం అసెంబ్లీలో ఇలా చెప్పారేమో, ఎవరు పెడతారులే ఇలాంటి పోస్టులు అని అనుకున్నాను. కానీ కట్ చేస్తే నేను సోషల్ మీడియాలో ఉంటాను కదా, చూస్తే నాకు కంటికి కనిపించినాయి. నేను అవన్నీ స్క్రీన్ షాట్లు తీశాను. ఎస్, ఈవిడ చెప్పిన దాంట్లో ఎక్కడ తప్పు లేదు అని అనిపించింది. ఇందాక హోంమంత్రి గారు చదివి వినిపించారు కదా, అరే ఎట్లా పెట్టాలనిపిస్తుంది. ఇవాళ రేపు సహజంగానే ఇళ్లలో యూపీఎస్లు ఉంటా ఉన్నాయి. ఓకే, అతని ఇంట్లో యూపీఎస్ కూడా లేదనుకుందాం. అరే ఒక కామన్ మ్యాన్కి వచ్చేటువంటి ఆలోచన, కరెంటు పోయింది, అది ఏ ఇబ్బంది వల్ల పోయిందో, నిజంగా అసలు పోయిందో లేదో తెలియదు, వీళ్ళు పోస్టులు పెట్టారు. కానీ ఒకవేళ పోయి ఉంటే ఎవడైనా కూడా ఇంటర్వ్యూ ఇంపార్టెంట్ అనుకున్నవాడు ట్విట్టర్లోకి వెళ్ళి పోస్టులు పెట్టాలని చూస్తాడా? ఆ ఇంటర్వ్యూ ఎలా అటెండ్ అవ్వాలని చూస్తాడా? ఆ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలంటే నాకు ఎట్లాగా ఫోన్లో మొబైల్ డేటా ఉంటుంది, ఇవాళ రేపు అన్లిమిటెడ్ డేటాలు వచ్చేసినాయి. ఆ క్రమంలో హాట్స్పాట్ ఆన్ చేసుకుని అక్కడి నుంచి ఆ ఇంటర్వ్యూకి ఎలా అటెండ్ అవ్వాలని చెప్పి చూస్తాడు. కానీ నాకు ఇంకో అరగంటలో ఇంటర్వ్యూ ఉంది, ఇంకా కరెంట్ రాలేదు అని చెప్పి లోకేష్ గారిని ట్యాగ్ చేసి ట్వీట్లు పెడతాడా? chandrababu naidu గారిని ట్యాగ్ చేసి ట్వీట్లు పెడతాడా? సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని కోమటికి కోటేశ్వరరావుని అరెస్ట్ చేస్తే జోగి రమేష్ కి అంత బాధేసి రోడ్డు ఎక్కాడంట ధర్నా చేయడానికి. మరి ఇట్లాంటి పోస్టులన్నీ పెడుతున్న వీళ్ళందరినీ కూడా కేసులు పెట్టి బొక్కలో వేస్తే కూడా తప్ప, దీనిపైన ధర్నాలకు దిగుతారా? దీని భావ ప్రకటన స్వేచ్ఛ అంటారా మీరు అని చెప్పి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ప్రశ్నిస్తా ఉన్నారు.